Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులైతే విడుదలైతే చేస్తున్నారండి. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే 13వ తారీఖు బుధవారం రోజు 2024 నవంబర్న వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa డబ్బులు కనుక ఇవ్వాలనుకుంటే మన ప్రభుత్వం దగ్గర దాదాపు 7500 కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సో మొత్తానికి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa సంబంధించిన నిధులు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేస్తున్నారు అనే దానిపైన మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేయండి. అలాగే మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa ఏదైతే నిధులైతే ఉన్నాయో అండి, సో మొత్తానికి వచ్చేసి 1,59,00,000 ఎకరాలు అయితే ఉంది మన తెలంగాణలో. దీంట్లో సాగు చేసే భూమికి మాత్రమే rythu bharosa ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది అని చాలామంది అయితే అంటున్నారు. అదేవిధంగా గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకైతే రాహుల్ గాంధీ గారు కానీ మనకి రేవంత్ రెడ్డి గారు, సో మొత్తానికి హామీ విధంగా వచ్చేసి మనకైతే ఏదైతే ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుందో సంవత్సరం లోపే కొన్ని పథకాలు అమలు అయితే తీసుకొస్తామని మనకైతే హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో దాదాపు ఒక 19,000 కోట్లు ఖర్చు చేసి రైతులకైతే రైతు రుణమాఫీ అయితే చేసింది. అదేవిధంగా rythu bharosa డబ్బులు కూడా 7500 కోట్లు ఖర్చు పెట్టి రైతుల ఖాతాలో జమ చేయడానికైతే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులు అదే విధంగా రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి డిసెంబర్ నుంచి. ఎందుకంటే మనకైతే ఈ నెల ఆఖరి నుంచి ఏదైతే రైతులకైతే rythu bharosa ఇవ్వాలో ఈ నెల ఆఖరి నుంచి అయితే స్టార్ట్ చేసి డిసెంబర్ 9వ తారీఖులాగా పూర్తిగా చేస్తారని మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో గతంలో చూసుకుంటే ఏదైతే ప్రభుత్వం ఏర్పడిందో అదే రోజు నుంచి మళ్ళీ డేటు అంటే 1 ఇయర్తో పాటు ఏదైతే చేస్తారో దాని గురించి ప్రజల్లో మాట్లాడుకుంటామని మనకైతే కొన్ని చోట్ల వచ్చేసి ఈవెంట్లు అవి కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి మీటింగ్స్. మొత్తానికి మన తెలంగాణలో ఈ విధంగా అయితే ఉంది. ఏదైతే రైతులు ఉన్నారో ఈసారి వచ్చేసి మనకైతే నవంబర్ ఎండింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసి డిసెంబర్ 15వ తారీఖు అలాగే 9వ తారీఖు మధ్యలో పూర్తి స్థాయిలో చేస్తానని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మనకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి ఈ నెల నుంచి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద అమూల్యమైన కామెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది ఉన్నా మీరైతే పొందవచ్చు.